అధ్యక్ష వారింకా వారింకా రాజేశ్వర రెడ్డి గారు గౌరవ సభ్యులు అధికారంలో ఉన్నాము మేము ఏం చెప్తే మీరు వినాలి అనేటువంటి సైకాలజీ ఫీలింగ్లు ఆ ఆ పక్షాన్ని దయచేసి దయచేసి మనసు మార్చుకోవాలి మైండ్ సెట్ మైండ్ సెట్ మార్చుకోండి మైండ్ సెట్ మార్చుకోవాల్సిన అవసరం ఉంది అలా నిన్నటి దాకా పదేళ్ళ అధికారంలో ఉన్న వీళ్ళు ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ ఉద్యమం కోసం నైచలే కానీ బస్ నై నైచలే కానీ ఉద్యమం చేసిన వాళ్ళ గురించి పట్టించుకోని వీళ్ళు అరవై రోజులు సబ్లై చేస్తే ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకోని వీళ్ళు ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పదిహేను కోట్ల మంది పైగా మహిళ అక్క చెల్లెలకు ఉచితంగా బస్ ఒక చేస్తారా ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల విలువగలిగేటువంటి బస్ ఫేర్స్ ను ప్రభుత్వం భరించింది అధ్యక్ష అయ్యేలా ఇలా వీళ్ళు మాట్లాడుతున్నారు పెద్దలు గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు అనాలోచిత డిమాండ్ పదిహేను వేలు ఆటోకి నెలకు మీరేమిచ్చారు వెయ్యి రూపాయలు అని ఇచ్చిందా ఒకవైపు ఆటో పన్ను రద్దు చేస్తామని చాలా వేల రూపాయలు వీపులు కొట్టిన ఆటో కార్మికుల దగ్గరకు పోయి మాట్లాడదాం సభను తప్పు కొట్టించే విధంగా ఇరవై ఒక్క మంది ఆత్మహత్య చేసుకున్నారని చెప్తా ఉన్నారు ఇలా అవన్నీ కూడా మీరు అనవసరంగా ప్రేరేపించి వాళ్ళని మనదారు ఎక్కడ కూడా వేయాల సార్ మేము ఆటో బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలే ఆటో బస్సు బస్ స్టాండ్ కు ఆటో వాళ్ళను ఆటో వాళ్ళను బస్ స్టాండ్ కు తీసుకొచ్చే బాధ్యత ప్రజలను ఆటోనే బస్ స్టాండ్ తీసుకొస్తా ఉన్నది బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలేదు మారిపోయింది ఎక్కడ అధ్యక్ష మీ మహిళలకు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలే మేము ఇవాళ తెలంగాణ అక్కా చెల్లెలకు వద్దా చెప్పండి మీరు వ్యతిరేకిస్తున్నారా చెప్పండి స్పష్టంగా చెప్పకుండా డొంక తిరుగుడు ఓ రేమో ఇవాళ దయ్యాలు వేయాలి వాళ్ళు ఇచ్చాటు పెద్ద పెద్ద దూరం ఆటోలు వస్తా ఉన్నారు ఎన్నడు బెంది కార్లు దిగిన వాళ్ళు ఆటోలో ఉన్నారు ఆటో కార్మికులు ఆహ్వాన పడుతున్నారు ఆటో కార్మికులు కూడా తెలంగాణ బిడ్డలు తెలంగాణ కోసం ఉద్యోగించారు అహంకార ఫ్యూడల్స్ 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 ఆటోలు వస్తా ఉన్నారు ఏం ఫ్యూడలిజం ఇది ఆటో ఆటో జీవనోపాల్గా నడుపుకుంటే ఆటో జీవనోపాల్గా నవ్వుకుంటే ఈ ఫ్యూడల్స్ ఆటోలు వచ్చి ఆటో కార్మికులు అవమాన పడుతున్నా ఈ ఫుడ్స్ ఆటో కార్మికు అధ్యక్ష ఇది మంచిది కాదు దయచేసి ఆర్టీసీకి సంబంధించి తమ బంధువు అని చెప్పుకొని ఎగ్జిక్యూటివ్ రిటైర్ డైరెక్టర్ నాలుగు సంవత్సరాలు ఎండి అధ్యక్ష ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్మెంట్ అని నాలుగు సంవత్సరాలు ఎండి ఆటో అరవై రోజులు సమ్మెస్తే పట్టించుకోవాలి వీళ్ళు మా గురించి మాట్లాడి కొత్త బస్సులు కొంటున్నాం కొత్త బస్సులు కొంటున్నాం ఆటో కార్మికులు రిక్షా వాళ్ళ ఆర్టీసీ కార్మికులు సంక్షేమం మా బాధ్యత ఆర్టీసీ కార్మికులకు రెండు వేల పదమూడులో ఉన్న బాన్సీలే ఇలా మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అధ్యక్ష అందుకే దయచేసి సభలో తప్పు చేయాలి ఆటో కార్మికులు రెచ్చగొట్టే జరిగా మాట్లాడే మాట అలా చేయాలని గౌరవ సభ దృష్టి కోరుతా ఉన్నాను పల్ల రాజేశ్వర రెడ్డి గారు ఈ విధంగా బెదిరిస్తూ ఒక్క నిమిషం పల్లారాజేశ్వర రెడ్డి పల్లారాజేశ్వర రెడ్డి గారు ప్రభుత్వంలో ఆర్టీసీ ఆశ్రమం ధ్వంసం చేసి కుదేలు చేసి కబ్జాలు చేసి ఆర్టీసీ ఉద్యోగులు ఆత్మహత్య కారణమైన వీళ్ళు ఇవాళ ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అదే కాకుండా పేదవాళ్ళు ఎక్కేది ఆర్టీసీ బస్సులు అలాంటి బస్సుల రేట్లు పెంచి ఇవాళ ఆడవాళ్ళు బస్సులలో వస్తే తట్టుకోలేకపోతున్నారు ముఖ నేను ఒకటే సూటి అడుగుతున్నా ఆర్టీసీ ఫ్రీ బస్ పెట్టద్దా పెట్టొద్దా ఇవాళ మీరు వ్యవసాయం చేయనటువంటి బీడు భూములకు లక్షాధికారులకు కోట్లాది రూపాయల నోళ్లకు వ్యవసాయం పేరుతోటి రైతు బంధు కట్టబెడితే ఏ పేదలైనా రోడ్ల మీదకి వచ్చి మీ ఇళ్ళ ముందు ధర్నా చేసిరా ఈ రోజు ఆటోలను ముందు పెట్టి మీ అధికారం రావాలని ఎప్పుడు మిమ్మల్ని మీరు సెంటిమెంట్లను వాడుకొని ఒకరిని ముందు పెడతారు ఆ తర్వాత మీరు వెనక నుంచి వస్తారు ఇది మీ నైజం గతంలో కూడా అగ్గిపుల్లలు దొరకక మీరు అగ్గిపుల్లకు దొరకక డ్రామాలు చేస్తే పాపం వేరే పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు అంటే చేయకూడదా చేయకూడదు అంటారు మరి మీరు లక్షల రూపాయలు కోట్ల కోట్ల రూపాయలు ప్రజల మీద అందరి మీద పన్నులేసి ఆ వచ్చిన ధనము రైతు బంధుల పేరుతోటి ఏ పేద మహిళలకు ఏ పేదోళ్ళకు రూపాయి దక్కలేదు కానీ మీరు మాత్రము లక్ష లక్షలు ఎత్తుకున్నప్పుడు ఏ పేదోళ్ళ రోడ్ల మీదకి వచ్చి మాకేందుకు ఏమైనా అడిగించేటట్టుగా మేమన్నా రెచ్చగొట్టినామా ఇవాళ అక్క చెల్లెళ్ళు అడుగుతున్నారు నెలకు ఐదు ఆరు వేలు మాకు మిగులుతున్నాయి ఆర్టీసీ బస్ తోటంటే వీళ్ళు ఎందుకు తట్టుకోలేకపోతున్నారు నేను అడుగుతున్నా మరి ఎక్కడ ఏం దొరకనట్టుగా అదే మాట్లాడుతున్నారు మొత్తం వీళ్ళు అన్ని తీసేయండి కాబట్టి ఆర్టీసీ బస్సులలో మహిళలు ప్రయాణం చేస్తే మీకేం ప్రాబ్లం అది చెప్పండి ఏమధ్యక్ష ఇది అధ్యక్ష ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని ప్రసన్ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని ప్రసన్నం చేసుకోవడానికి మంత్రులు తాపత్రయపడుతున్నారు పర్వాలేదు చాలా పది మంచిగా చేయండి పర్వాలేదు అదే కదా మేము అడిగేది ఏంటంటే మేము చెప్పినాం అధ్యక్ష నేను ఒక్కరిని మాట్లాడుతుంటే ఐదు నిమిషాలు కూడా మీరు సమయం ముందే వాళ్ళందరూ మాట్లాడుతున్నారు మంత్రుల అధ్యక్ష మంత్రులకు అవకాశం మీరు హరీష్ రావు గారు మీరు కూడా గత సీనియర్ సీనియర్ సభ్యులు మాట్లాడాలి ఒక్క నిమిషం ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు హరీష్ రావు గారు మీరు కూడా ఈ హౌజ్లో సీనియర్ శాసనసభ్యులు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా పనిచేసినారు సభ ప్రాంగణంలో అనేది అందరికంటే ఎక్కువ మీకు తెలుసు కానీ మీరు కూడా మధ్యలో మధ్యలో కామెంట్ చేస్తే ఇప్పుడు శ్రీధర్ బాబు గారు శ్రీధర్ బాబు గారు మాట్లాడుతామని అన్నప్పుడు మీరు అట్లెట్లా ఇస్తారు అని అంటున్నారు ఆయన వారు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ వారికి అధికారం ఉన్నది ఇంటర్ఫియర్ అయిపోయి క్లారిఫికేషన్ ఇచ్చే అధికారం ఉన్నది క్లారిఫికేషన్ ఇచ్చే అధికారం ఉన్నది మరి పల్లారాజేశ్వర్ రెడ్డి గారు పల్లారాజేశ్వర్ రెడ్డి గారు అధ్యక్ష మేం మరలా వాళ్ళ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు నేను మాట్లాడినప్పుడు సభలో లేరు కాబట్టి వాళ్ళందరూ కూడా కొద్దిగంత ఒకరికి చెప్తున్నారు మీరు చేస్తున్న ఏదైతే పల్లారా రాజేశ్వర గారు అబ్జెక్ట్ సబ్జెక్ట్ మాట్లాడాలి సబ్జెక్ట్ మీది అధ్యక్ష అవకాశం ఆరు గ్యారెంటీ ఆరు గ్యారంటీల్లో పదమూడు అంశాల్లో ఉన్న మహిళల బస్సు పథకం ఏదైతే ఉందో దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం దానికి కావాల్సిన బస్సులు పెంచాలని చేస్తున్నాం వాళ్ళందరూ కూడా మంచిగా బ్రహ్మాండంగా ఈజీగా పోయేటట్టు చూడాలని చూస్తున్నాం ఏదైతే ఆర్టీసీ గవర్నమెంట్ ఉద్యోగులుగా మేము చెప్పినామో వాళ్ళందరికీ కూడా వెంటనే వాళ్ళకు ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులు గుర్తించాలని చెప్పి కూడా కోరుతున్నాం అదే విధంగా ఇవాళ ఆరున్నర లక్షల మంది ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు ఇవాళ నష్టపోతున్నారు కాబట్టి చనిపోయిన ఇరవై ఒక్క మంది డ్రైవర్లకు వాళ్ళ యొక్క కుటుంబాలకు దయచేసి ఇరవై లక్షలు ఎక్స్క్రేషియా ప్రకటించాలని వారి యొక్క కుటుంబాలకు కుటుంబం జీవనం సాగించడానికి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం అదేవిధంగా అధ్యక్ష ఇవాళ తప్ప ఆటో రెచ్చగొడతా ఉన్నారు ఆటో కార్మికులు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఆత్మహత్యల వైపు ఈ సమాజంలో బాధ్యత గల వ్యక్తులం వాళ్ళ సమస్యను పరిష్కరించే విధంగా చెప్పాలి తప్ప ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకోమని ప్రేపించేటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నది ఎలా ఇది మంచిది కాదు సమాజానికి దయచేసి వాళ్ళు పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఆర్టీసీ పరిరక్షణ నేను చెప్తే అధ్యక్షించే ముందు అరవై రోజులు సమయం చేస్తే పట్టించుకోలే పిఆర్సీలు ఇవ్వలే బాన్స్ ఇచ్చారు అవి ఇయ్యు ఇప్పటికీ ఆర్టీసీ ఆస్తులు వరంగల్ వాళ్ళ పార్లమెంట్ సభ్యుడు పేరు చెప్పొద్దు టైర్ రిటైరింగ్ తీసుకున్నాడు కరీంనగర్ లో మాజీ పార్లమెంట్ సభ్యుడు ఒక మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ కట్టుకున్నాడు ఆరుమూర్ల శాసనసభ్యుడు ఇప్పటికీ ఆర్టీసీకి బాగా వాళ్ళ గురించి మాట్లాడితే మళ్ళీ మీకు ఏమైతే ఒకసారి ఆలోచన చేయండి ఆర్టీసీ రక్షణ బాధ్యత పది ఏళ్ళు కూడా ఆర్టీసీ కార్మికుల పట్ల ఆలోచించిన ఒక రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ముఖ్యమంత్రి గారు బంధువు చెప్పిందే చెప్తే మీకు వినబుద్ధి కాకపోతే ఏం చేస్తామే నాలుగేళ్ళు ఎండి పెట్టుకున్నారు నాలుగేళ్ళు మేంజీ రెడ్డి పెట్టుకొని ఆర్టీసీ నిర్వీర్యం చేసిన అధ్యక్ష ఇలా నేను చెప్తా ఉన్నా ఇలా ఆర్టీసీ మంత్రిగా